హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఇగో మినుములు చేస్తున్నా. ఇగో చూడండి, ఇవైతే చేసిన. ఇగో ఎంత ఉసుకున్నదో చూడండి. నాకైతే చేయరాకనే చేయలేను, ఇప్పుడైతే ట్రై చేస్తున్నా. మా ఆయననైతే మినపపిండి చేయమని అయితే ఇప్పుడు చలికాలం వస్తుంది కదా, మినపపిండి చేయమని అంటుండు. నాకైతే చేయడం రాదు. ఇవైతే మా చేనులోనే వేసినాం అన్నట్టుగా వెళ్ళినాయి. మినపపిండి చేయమని అయితే అంటుండు. మినపపిండి చేయడానికైతే ఏమేమి పడతాయో ఇంట్లో మీరైతే మీకు తెలిసినట్టయితే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నాకంటే తెలియదు, మీరు చెప్పినట్టుగా అయితే నేనైతే చేస్తా. ఫ్రెండ్స్, మీరైతే అక్క ఏంటి అలా మాట్లాడుతారు, డల్గా మాట్లాడుతారు డల్గా మాట్లాడుతారు అని ప్రతి ఒక్కరు అంటారు. ఎందుకనంటే నాకు అసలు ఆరోగ్యం మంచిగా లేదు, అందుకే బాగా డల్గా మాట్లాడుతున్నా. నాకు జ్వరం అయితే వస్తుంది, నెల రోజులు అవుతుంది జ్వరం రాబట్టి. టైఫాయిడ్ జ్వరం అయితే అన్నారు. టాబ్లెట్లు వాడుతున్నా, గ్లూకోజ్లు సుతం ఎక్కుతున్నాయి. కానీ నేను మీతో చెప్పడం లేదు, అంతే. ఏం కాలేదు, మాట్లాడతా, మీరు చెప్పినట్టుగానే మాట్లాడతా. కొంచెం తక్కువ మాట్లాడుతున్నా కాబట్టి ఏమనుకోకుర్రి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.